తెలంగాణలో మద్యం దుకాణాల కేటాయింపు స్కెడ్యూల్ కు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2620 మద్యం దుకాణాలకు శుక్రవారం నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అక్టోబర్ 23న లాటరీ పద్ధతిలో దుకాణాలు కేటాయించనున్నారు. రెండేళ్ల కాలానికి అనుమతులతో ఎక్సైజ్ శాఖ కొత్త లైసెన్సులు జారీ చేయనుంది. కొత్త మద్యం దుకాణాలకు దరఖాస్తు రుసుము 3 లక్షలుగా నిర్ధారించారు. ఎక్సైజ్ చట్టం 1968 ప్రకారం శిక్ష పడిన వారు, ప్రభుత్వానికి బకాయిలు పడి సక్రమంగా చెల్లింపులు చేయని వారు దుకాణాలు పొందేందుకు అనర్హులు. దుకాణాల కేటాయింపులో గౌడ్ సామాజిక వర్గానికి 15%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% రిజర్వేషన్లు కల్పించనున్నారు. ఈ నేపథ్యంలో రిజర్వేషన్ దరఖాస్తుదారులకు కుల ధృవీకరణ తప్పనిసరి చేశారు. తెలంగాణలో మద్యం దుకాణాల కేటాయింపు స్కెడ్యూల్ కు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2620 మద్యం దుకాణాలకు శుక్రవారం నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అక్టోబర్ 23న లాటరీ పద్ధతిలో దుకాణాలు కేటాయించనున్నారు. రెండేళ్ల కాలానికి అనుమతులతో ఎక్సైజ్ శాఖ కొత్త లైసెన్సులు జారీ చేయనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి updates.
ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 2600 షాపులకు సంబంధించినటువంటి మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ విడుదలైంది. రేపటి నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. గతంలో 2 లక్షల రూపాయల టెండర్ ఫీజు ఉండేది. ఈసారి 3 లక్షల రూపాయలకు ఆ టెండర్ ఫీజును పెంచి నోటిఫికేషన్ విడుదల చేశారు. అక్టోబర్ 23న డ్రా పద్ధతిలో మద్యం దుకాణాలకు సంబంధించిన టెండర్లను కేటాయిస్తారు. మొత్తంగా ఈ కొత్త దుకాణాలకు సంబంధించి 2025 డిసెంబర్ 1 నుంచి 2027 నవంబర్ 30 వరకు లైసెన్స్ కాలపరిమితిగా ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో రేపటి నుంచే తెలంగాణ వ్యాప్తంగా కూడా మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి టెండర్లకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు కానుంది. Sheela.
Right, thank you Ashok.